హలో అండి, నమస్తే అందరికీ. సెల్ఫీలు, వీడియోలు తీసుకోవడం తనకు ఇష్టం లేదని, ఫోజులు ఇవ్వడం తనకు బాగా లేదని ఫహద్ ఫాసిల్ ఇటీవల పంచుకున్నారు. అత్యంత ప్రసిద్ధ చలనచిత్ర ఫ్రాంచైజీ పుష్ప గురించి నటుడు ఇటీవల చేసిన ప్రకటన సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అయింది. మరియు ఇప్పుడు అభిమానులు అతని నుంచి మరొక స్పష్టమైన వెల్లడిని కోరుకుంటున్నారు. ఫిల్మ్ కంపానియన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఫహద్ మాట్లాడుతూ, ప్రజలు సెల్ఫీల కోసం తనను సంప్రదించినప్పుడు అతను పరిగెట్టినట్లు అనిపిస్తుంది. కీర్తి మరియు స్టార్డమ్ కంటే తనకు గోప్యత ఎంత ముఖ్యమో నటుడు నొక్కి చెప్పాడు. కుటుంబంతో కలిసి తన చిత్రాలు క్లిక్ చేసే వ్యక్తులను ప్రస్తావిస్తూ, అతను తన తల్లి మరియు భార్యతో కలిసి ఉన్నప్పుడు క్లిక్ చేయడం తనకు అస్సలు నచ్చదని నటుడు స్పష్టం చేశారు. అదే సమయంలో అతను తన అభిమానులు తనపై ఎప్పుడు గుంపులు గుంపులు చేయలేదని నిక్కచ్చిగా జోడించారు. వారు అతనిని చూసి నవ్వుతారు. ఫహద్ ప్రతిరోజు సిగరెట్ మరియు పాలు కొనుక్కోవడానికి బయటకు వెళ్తూ ఉంటాడు. అదే ఇంటర్వ్యూలో ఫహద్ పుష్ప ఫ్రాంచైజీ తన జీవితాన్ని మార్చేదేమీ లేదని తాను భావించడం లేదని మరియు మలయాళ పరిశ్రమలో ఉండడం తనకు ఇంకా ఇష్టమని పేర్కొన్నాడు. దర్శకుడు సుకుమార్పై ప్రేమతో, స్వచ్ఛమైన సహకారంతో పుష్ప చేశానని నటుడు స్పష్టం చేశారు. ఫహద్ ఫాసిల్ ప్రస్తుతం తన ఇటీవలే యాక్షన్ కామెడీ చిత్రం ఆవేశం విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఇది బాక్సాఫీస్ వద్ద దాదాపు నూట యాభై కోట్లు దాటింది. త్వరలో ఆగస్టు పదిహేనున థియేటర్స్లోకి రానున్న అల్లు అర్జున్ పుష్ప ది రూల్లో ఐపీఎస్ భన్వర్ సింగ్ షెకావత్ పాత్రను ఆయన మళ్లీ మళ్లీ పోషించనున్నారు.